మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి, లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం పేరు కూడా రాయండి. ఎందుకంటే మీ కామెంట్ అమ్మేవారు ఎవరైనా చూస్తారు కాబట్టి చెప్పాను. చూసిన తర్వాత నాకు ఆ ఫోటోలు పంపిస్తారు అమ్మేవారు. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా సరే కొనేవారు వీడియో చూసి బండి నచ్చితే కొనుక్కోవచ్చు. దయచేసి టైంపాస్కి ఫోన్ కానీ కామెంట్ కానీ చేయొద్దండి. టాటా యోధా ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడల్ అండి. రోడ్ ట్యాక్స్ 9వ నెల 2024 సంవత్సరం, ఈ సంవత్సరం దాకా ఉందండి. ఫిట్నెస్ 3 నెలలు మాత్రమే ఉంది. ఇన్సూరెన్స్ లేదు. టైర్లు వచ్చేసి 90% ఉంటాయండి. స్టెప్పిన్ టైర్తో సహా 5 టైర్లు 90% ఉంటాయి. రీడింగ్ మాత్రం 15,000 తిరిగింది, తక్కువ తిరిగిందండి. అతనికి దుకాణం ఉందంట, దుకాణం దగ్గరికి వెళ్ళి బండి ఆడ పెట్టుకొని మళ్ళీ సాయంత్రం తీసుకెళ్తుంటాడంట. ఏ లగేజ్ ఏదో చెప్పలేదు, నాకు తెలియదు కరెక్ట్గా. అందువల్ల రీడింగ్ తక్కువ తిరిగింది బండి. రేటు మాత్రం 7,20,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా బండి నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. బండి అడ్రస్ వచ్చేసి మెదక్ జిల్లాలో ఉందండి. బండి మెదక్ టౌన్లో. మీకు ఎవరికైనా నచ్చితే చెప్పండి, ఓనర్ ఫోన్ నెంబర్ అయినా ఇస్తాను. బండి కొంటే మాత్రం కమిషన్ ఇవ్వాలండి. రేటు అడగదలుచుకుంటే కామెంట్ చేయండి, రేటు రాయండి, ఓనర్ చూస్తాడు మీ రేటు. రెండవ బండి మహీంద్రా స్కార్పియో అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2008 మోడల్ అండి. ఈ బండికి రిజిస్ట్రేషన్ జీవితకాలం 10వ నెల 2028 సంవత్సరం దాకా ఉందండి. టైర్లు మాత్రం 50% ఉన్నాయి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 2 లక్షల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ కార్ రేట్ వచ్చేసి 1,40,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా, లేదంటే ఓనర్ ఫోన్ నెంబర్ అయినా ఇస్తాను. బండి కొంటే మాత్రం కమిషన్ ఇవ్వాలండి. ఈ కారు ఉన్న అడ్రస్సు నిర్మలా జిల్లాలో ఉందండి. తెలంగాణలోని నిర్మలా జిల్లాలో ఉంది ఈ కారు.